అయ్యగారికి మరి అమ్మగారికి నా వందనాలు. నా పేరైతే వేణు, మాదైతే పాలకొల్లు దగ్గర శృంగవృక్షము. అయితే మరి నేను ఖత్తర్లో పనిచేసుకుంటాను. రెండు సంవత్సరాల నుంచి మరి అయ్యగారు వాక్యాలు, అమ్మగారు వాక్యాలు వింటాను. ఫ్రైడే కూడా అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో కూడా మేము ఎంత పనున్నా మరి పాల్గొంటాము. మరి ఈ వాక్యాలు, ఈ ప్రార్థనలు కూడా అనేక మందికి పంపిస్తాము. అనేక మంది బలపడుతున్నారు, అలాగే మేము బలపడుతున్నాము. మరి మాకు అక్కడ ఎంతో కష్టాలు కన్నీళ్ళతో ఉండగా మేము అయ్యగారికి కాల్ చేసి మాట్లాడగా మరి అయ్యగారు మమ్మల్ని బలపరిచి మా కొరకు, మరి మా కుటుంబం కొరకు, మా బిడ్డల కొరకు, అందరి కొరకు కూడా చాలా చక్కగా ప్రార్థన చేస్తారు. మరి అయ్యగారు చేసిన ప్రార్థన వల్ల, అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల మరి చాలా సంతోషం పడతాం మేము. అయ్యగారు మాతో మాట్లాడినప్పుడు చాలా ఎంతో బాధలో ఉన్నా సరే చాలా సంతోషం వస్తుంది మాతో మాట్లాడారని. మరి మా కుటుంబీకులు కూడా మాతో మాట్లాడకపోయినా మరి అయ్యగారు అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో మరి ఫ్రైడే తెల్లవార్లు కూడా ఆన్లైన్లో ఉండి మరి ఫోన్లో మాట్లాడి మమ్మల్ని ఎంతో మా సమస్యలు తెలుసుకుని ఎంతో బలపరిచేవారు. మేము కూడా బలపడేవారు.